50 రూపాయలు దినాం ఇస్తారు కదా? స్లిప్ ఏమైనా ఇస్తున్నారా? లేదు. ఎన్ని రోజులా? సంవత్సరం అయినా? చాలా రోజులే కదా. అసలు దానికోసం వచ్చిన మళ్ళా అక్కడ 100 రూపాయలు, మీకు 50 రూపాయలు దినం కలెక్షన్ చేస్తారు కదా. స్లిప్ ఇయ్యరు ఏమీరు? ఏమమ్మా? ಏನಮ್ಮ? 50-50 ಕೊಡ್ತೀರಲ್ಲ ದಿನ. ನಾನಿದ್ದ 4 ವರ್ಷ 5 ರೂಪಾಯಿ ವಸೂಲು ಮಾಡಲಿಲ್ಲಲ್ಲ. ಹಾಂ, ನೀವು ಯಾವ್ದೋ ಮಾಡ್ಕೊಂಡು ತಿಂತದೆ, ನಿಮ್ಗೆ 50-50 ರೂಪಾಯಿ ವಸೂಲು ಮಾಡಿ ಏನು ಕೊಡ್ತಾರೆ? ಸ್ಲಿಪ್ ಕೊಡ್ತಿದಾರೆ ತಗೊಂಡಾಗ? ಇಲ್ಲ. ಇವೆಲ್ಲ ಅನ್ಯಾಯ ಅಲ್ಲ? ಹಾಂ, ಇವಾಗ ಸಾಯಂಕಾಲ ಇವೆಲ್ಲ ಕೆಟ್ಟೋಗವು. ಸಾಯಂಕಾಲ ಟೊಮೆಟೊ ಕೆಟ್ಟೋದ್ರೆ ರೋಡಿಗೆ ಹಾಕ್ಬೇಕು. ಲಾಸ್ ಯಾರು ಕೊಡ್ತಾರ? ಮಾರ್ಕೆಟ್ ಕೊಡ್ತಾರ? ಹಾಂ, ಎಷ್ಟು ನೀವು 100 ರೂಪಾಯಿ ಕೊಡ್ತೀರಮ್ಮ? ನೀವು 100 ರೂಪಾಯಿ? ಹಾಂ, ದಿನ 100 ರೂಪಾಯಿ. స్లిప్ ఏమైనా కొಡ್ತಾರಾ? ಏನಿಲ್ಲ. మీరు 50 ఇస్తారమ్మా? ఎందుకు ఇస్తారమ్మా?
పైన కూర్చునేది.
పైన కూర్చునేది కాదు, ఆలుగడ్డ అమ్మితే 100 రూపాయలంట. వీళ్ళంతా 50, ఆయమ్మ 100. ఏమ్మా, ನೀವು 100 రూపాయలు ఇస్తారా దినము? 100 రూపాయలు దేరానా కలెక్షన్? క్యా తో స్లిప్ दे रहे क्या? नहीं दे रहे. కలెక్షన్ ఎందుకు చేస్తారా బాబు? నేను ఒకటే చెప్తున్నా, నేను 4 సంవత్సరాలు ఉన్నప్పుడు ఎప్పుడు పైసా కలెక్షన్ చేయలేదు. ఈరోజు రైతు బజార్ ఇది. రైతు బజార్లో 50 రూపాయలు, 100 రూపాయలు కలెక్షన్ చేస్తున్నారు. అది ఎవరికి పోతుంది? మీకు కమిషన్ జీవో వచ్చిందా గవర్నమెంట్ నుంచి? జీవో ఉందా? తెలీదు. అదే చెప్పు, తెలియదు కదా, ఎట్లా వసూలు చేస్తారు? రాయండి ఆడ జీవో, గవర్నమెంట్ జీవో ఉంది, మేము కలెక్షన్ చేస్తాము. ఈ డబ్బులు ఎవరికి ఇస్తున్నారు మీరు?
ఒకసారి సార్తో మాట్లాడండి సార్.
మాట్లాడతా సార్ కదా, నేను సెక్రటరీ దగ్గరే మాట్లాడతా. నమస్తే, నమస్తే. ఇప్పుడు వీళ్ళున్నారు, సాయంత్రం వరకు 50 రూపాయలు దుడుస్తారో సస్తారో, వాళ్ళకంటే వీళ్ళంటే 50 రూపాయలు ఇవ్వాలి. ఇవన్నీ చెడిపోయేవి. సాయంత్రం పోకుంటే పొద్దున్న చెడిపోతాయి కదా, రోడ్డుకి వెళ్ళాలి. లాస్ ఎవరు ఇస్తారు? స్లిప్ ఇచ్చలేరు. అదే. ఈరోజు రైతు బజార్లో జరిగినటువంటి అన్యాయాన్ని అరికట్టడానికి రైతు బజార్కు రావడం జరిగింది. నేను కూడా ఏపీఎంసీ చైర్మన్గా 4 సంవత్సరాలు చేసిన. నేనున్నంత వరకు ఇక్కడ చేసుకుని తినే వాళ్ళకు ఒక పైసా కూడా కలెక్షన్ లేదు. మళ్ళీ 2019 నుంచి కలెక్షన్ చేస్తున్నారని చెప్తున్నారు. ఒకప్పుడు 10 రూపాయలు, 20 రూపాయలు నుంచి ఈరోజు 50 రూపాయలు, 100 రూపాయలు చేస్తున్నారు.
నేను ఒకటే క్వశ్చన్ చేస్తున్నా, సెక్రటరీ, మార్కెట్ యార్డ్ సెక్రటరీ గారు అయితేనేమి, ఇక్కడ సెక్షన్ ఆఫీసర్ గారు అయితేనేమి, మీరు వాళ్ళు ఇవన్నీ ఈరోజు కొత్తిమీర చిన్న కాయగూరలు రాత్రి అయితే చెడిపోతే వాళ్ళ ఎంత లాస్ అవుతుంది? మీరు సాయంత్రం వరకు ఆ 50 రూపాయలు ఏమైనా జీవో వచ్చిందని అడుగుతున్నా. మీ గవర్నమెంట్ జీవో వస్తే అది చూపియండి. అయిన తర్వాత వాళ్ళ దగ్గర తీసుకున్నటువంటి 50 రూపాయలు కానీ 100 రూపాయలు కానీ స్లిప్స్ ఇస్తున్నారా? అది లేదు. ఇలాంటివన్నీ అన్యాయం అని చెప్పి నేను మీడియా ద్వారా తెలుపుకుంటున్నా. మీరు ఆలోచించేయండి. ఇలాంటి మీకు ఏమైనా జీవో వచ్చి, గవర్నమెంట్ జీవో వస్తే మీరు ఆఫీస్ దగ్గర నోటీస్ ఇవ్వండి. వాళ్ళ దగ్గర కలెక్షన్ చేసినటువంటి ప్రతి ఒక్కరి దగ్గర స్లిప్ చేయండి. 50 రూపాయలు, 100 రూపాయలు కలెక్షన్ చేసినట్లు మేము ఒప్పుకుంటాము. కానీ ఇది దాదా మామూలు అయినట్లయితుంది. ఆలోచించేయండి మీరు. ఎందుకంటే మున్సిపాలిటీలో ఝాన్సీ లక్ష్మీబాయి మార్కెట్లో వాళ్ళు కాంట్రాక్టర్స్ ఉంటారు. ఎవ్రీ ఇయర్ కొన్ని కోట్లతో వాళ్ళు ఒక కాంట్రాక్ట్ టెండర్ వేస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళు 50 అంటే 100 కలెక్షన్ చేసి దాన్ని కూడా అరికట్టడానికి మేము ప్రయత్నం చేస్తున్నా. మీరు ఇక్కడ కూడా నేను ఎందుకు వచ్చినా అంటే ఇక్కడ చిన్న చిన్న వాళ్ళు ఏది పని లేకుండా ఇది ఏదో కాయగూరలు తీసుకుని ఆమె అమ్మి ఒక 100 200 సంపాదించుకుని పోతారు. అలాంటి పరిస్థితుల్లో మీరు 50 రూపాయలు 100 రూపాయలు కలెక్షన్ చేస్తే ఎక్కడి నుంచి తెస్తారు? లాస్ అయితే మీరు ఇస్తున్నారా? లేదు. అది ఒక వ్యాపారము, వాళ్ళ అదృష్టం అంతే. ఎందుకంటే ఈరోజు 100 రూపాయలు సంపాదిస్తారు, రేపు 200 రూపాయలు లాస్ అవుతుంది వాళ్ళకు. ఇలాంటివి చేయొద్దండి. మా దృష్టికి వచ్చింది ఇది. ఇప్పటికైనా మీరు ఏదైనా ప్రభుత్వం నుంచి వస్తే, ఆర్డర్ వస్తే, జీవో వస్తే మీరు మీ ఆఫీస్ దగ్గర వేయండి, వాళ్ళ దగ్గర కలెక్షన్ చేస్తే కూడా నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా మీకు, వాళ్ళకి తీసుకున్నటువంటి 50 రూపాయలు కానీ 100 రూపాయలు కానీ స్లిప్ ఇవ్వండి, మేము ఒప్పుకుంటాము. అంటే ఈ డబ్బులు ఎవరికి పోతుంది? మార్కెట్ యార్డ్కి పోతుందా, లేకుంటే జేడీ గారికి పోతుందా, లేకుంటే కమిషనర్ గారికి పోతుందా, గవర్నమెంట్కి పోతుందా? ఇవన్నీ చాలా క్వశ్చన్స్ ఇవి. అందుకే నేను డిమాండ్ చేస్తున్నా, మార్కెట్ యార్డ్ కమిషనర్ గారికి అయితేనేమి, జాయింట్ డైరెక్టర్ అయితేనేమి, మా మార్కెట్ యార్డ్ సెక్రటరీ గారికి అయితే డిమాండ్ చేస్తున్నా, ఇలాంటివి తప్పకుండా మీరు ఏమైనా జీవో వస్తే కలెక్షన్ చేయండి, లేకుంటే చేయొద్దండి అని చెప్పి ఈ మీడియా ద్వారా నేను తెలుపుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా చిన్న చిన్న వాళ్ళు, అంతా మహిళలే. మీరు చెప్తున్న రైతులు కాదని చెప్పి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతు బజార్లంతా రైతులే లేరు. ఏదో ఒకప్పుడు ఇచ్చిన పర్మిషన్ చేసుకుంటున్నారు వాళ్ళు. అలాంటి వాళ్ళకు మీరు ఇలాంటి కలెక్షన్ చేస్తే మాత్రం ఇది పద్ధతి కాదు. ఇలాంటివి చేయొద్దండి. మీకు ఏమన్నా ప్రభుత్వం నుంచి వస్తే నేను తప్పకుండా చేయండి, మేము కూడా సపోర్ట్ చేస్తాం. అంతేకాని ఇది ఏమవుతుందంటే పబ్లిక్గా దాదాగిరి అవుతుంది. మీరు 50 రూపాయలు కలెక్షన్ చేసేది 100 రూపాయలు, ఆ డబ్బులు ఎక్కడ పోతున్నాయి? మార్కెట్కి పోతాయా, లేకుంటే మార్కెట్లో కొన్ని కోట్లు వస్తాయి ఆదాయం? మరి ఇదే రైతు బజార్ కోసమే మీరు 50, 100 కలెక్షన్ చేస్తే మెయింటెనెన్స్ వస్తుందా? ఇక్కడ ఉన్నటువంటి సెక్షన్ ఆఫీసర్ ఫోన్ చేసి చెప్పడం జరిగింది, సార్ నేను కొత్తగా వచ్చినానని చెప్పడం జరిగింది. మా సెక్షన్ ఆఫీసర్ కానీ ఇక్కడ పనిచేసే సెక్యూరిటీ వాళ్ళు కానీ నాకు అవసరం లేదు. నేను చెప్తున్నా, ఎందుకు కలెక్షన్ చేస్తున్నారు వాళ్ళ దగ్గర? ఈ కలెక్షన్ చేసిన డబ్బులు ఎవరికి ఇస్తున్నారు? నేను అదే డిమాండ్ చేస్తున్నా. ఇక ముందు మీరు రేపటి నుంచి కానీ 1వ తారీఖు నుంచి కానీ మీకు ఏమైనా ప్రభుత్వం నుంచి జీవో వస్తే మీరు కలెక్షన్ చేయండి, మేము అడ్డం రాము. అంతేకాని ఇష్టం వచ్చినట్లు మీరు చేస్తే మాత్రం దీన్ని అరికడతాం. దీన్ని హై లెవెల్గా పోతాను నేను.
ఆలోచించేయండి. సెక్రటరీ గారు, మార్కెట్ యార్డ్ సెక్రటరీ గారు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ అయితే వాళ్ళు ఏం చేస్తారో, సెక్రటరీ కింద పనిచేసే వాళ్ళు, వాళ్ళ చేతిలో ఏం లేదు. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఎప్పటికీ ఇలాంటి చిన్న చిన్నవి చేయొద్దండి. చేస్తే కూడా మీరు రికార్డెడ్గా చేయండి, స్లిప్స్ చేయండి, నేను ఒప్పుకుంటా. స్లిప్స్ లేకుండా చేస్తే మాత్రం నేను ఒప్పుకోను. మీరు ఆలోచించేయండి. ఇది ఎక్కడ కమిషనర్ వరకు పోతాను నేను. అందుకే ఇవన్నీ అరికట్టండి. రేపు నుంచి రేపు ఇక్కడ ఉన్నటువంటి సెక్షన్ ఆఫీసర్ వస్తానని చూపిస్తానని చెప్పినాడు. ఆయన చూపించిన తర్వాత నేను అడ్డం రాను దీనికి. ప్రభుత్వానికి ఆదాయం వచ్చేది ఎప్పటికీ అడ్డం రాము. బట్ మీరు ఆలోచించేయండి, మీరు ఇలాంటి స్లిప్ లేకుండా వాళ్ళ దగ్గర కలెక్షన్ చేస్తే మాత్రం మేము ఒప్పుకోము. దాని ప్రకారం అందరి దగ్గర ఒకరోజు రైతు బజార్ బంద్ చేయించి నేను ఈడే కూర్చుంటా రైతు బజార్లో. Thank you. నా పేరు దేశెట్టి ప్రకాష్, నేను ex APMC chairman, Andhra Pradesh Congress party OBC coordinator, Adoni.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.
RK dental clinic. గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.